హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైతుంది బాబు మైక్కి సౌండ్ పెట్టు, ఎంత పిస్తున్నారోడివా? నీ బాక్సులు నీ వైపే ఉన్నాయి, మా వైపు లేవు. ఓకే, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఎవరి హృదయాల్లోనికి ఇదిగో యాయిరింట్లో మరణం మృదంగం మోగుతుంది. యవనస్తురాలైన బిడ్డ చనిపోయింది. ఆఫీసర్ తన బిడ్డ చనిపోతే అందరింట్లో ఏడుస్తా ఉన్నారు. ఈయన యేసయ్యని గురించి విన్నాడు. యేసయ్య వస్తే నా బిడ్డ బ్రతుకుతాది అని యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. వెంటనే దేవుని బిడ్డలారా, యాయిరు బాధను చూసి యేసయ్య యాయిరు ఇంటికి వచ్చినాడు. స్తోత్రం కలుగును గాక. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఏమున్నది? మొత్తము గొల్లు చేసేవారు, పిల్లని గ్రోవులు వాయించేవారు, భజన చేస్తా ఉన్నారు. అయితే యేసయ్య అక్కడికి వచ్చి అన్నాడు కదా, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదు అని ఆ చిన్నదానిని యేసయ్య బ్రతికించాడు. స్తోత్రం కలుగును గాక. మరణం జీవంగా మార్చబడ్డాది. ఈరోజు యేసయ్య నీ హృదయంలోనికి వస్తే, నీ గృహంలోనికి వస్తే, నీ జీవితం అంతా కూడా వెలుగుమయముగా మార్చబడతాది. జక్కయ్య, నీవు త్వరగా చెట్టు దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనగానే జక్కయ్య అన్నాడు కదా, వాయిదాలు వేసిండ ఏమన్నా? ఈరోజు కాదులే ప్రభువా, వచ్చే వారం, వచ్చే నెల అన్నట్లుగా లేడు. వెంటనే సంతోషంతో చెట్టు దిగి యేసయ్యని తన ఇంట్లో చేర్చుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాపి అయిన ఈ మనిషిని ఇంటికి యేసయ్య వెళ్తున్నారని అనుకుంటున్నారు. కానీ యేసయ్య నశించిపోతున్న ఆ వ్యక్తిని రక్షించడానికి అక్కడికి వచ్చినాడు. స్తోత్రం కలుగును గాక. నీ పాపములో, నీ చెడుతనములో, నీ అక్రమములో, నీ అన్యాయములో ఒకవేళ నీవు నశించిపోతున్నట్లయితే ఈ రాత్రి జగద్రక్షకుడైన యేసయ్య నీ ఇంట్లోనికి రావాలని ఇష్టపడుచున్నాడు. ఎప్పుడైతే జక్కయ్య ఇంట్లోకి యేసయ్య వెళ్ళాడో జక్కయ్య బ్రతుకంతా మార్చబడ్డాది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరివర్తన వచ్చినది. దేవుని నామమున స్తోత్రాలు. ఎవరి జీవితంలోనికి యేసయ్య వస్తాడో వారి బ్రతుకులు మార్చబడతాయి. ఆదం రాజు గారు చెప్పారు కదా, మీ తండ్రి ఇంకా తాగుతున్నాడా? మారాడు. దేవుని స్తోత్రాలు. అందరూ మారారు, బంధువులందరూ కూడా మారారు. దేవుని స్తోత్రాలు. యేసయ్య నా జీవితంలోకి వచ్చినప్పుడు నేను కూడా మార్చబడ్డాను. నా వయసు మించిన స్నేహాలు విడిచిపెట్టి దేవుని యొక్క బిడ్డలారా, నా జీవితాన్ని యేసయ్య సమర్పించుకున్నప్పుడు యేసయ్య నన్ను అద్భుతముగా మార్చాడు, నాకు నూతన జీవితాన్ని ఇచ్చాడు. ఈరోజు కూడా యేసు ప్రభు వారు మనలో ఉండాలని ఇష్టపడుచూ ఉన్నాడు. హల్లెలూయా.
సత్రములో ఆయనకి స్థలం లేదు కనుక సత్రం అంతా చీకటి. హేరోదు రాజభవనంలో స్థలం లేదు కనుక హేరోదు రాజభవనంలో కలవరం ఉన్నది. కానీ పశువుల పాకలో యేసయ్య పుట్టగానే పశువుల పాకలోకి ఎవరెవరు వస్తున్నారండి?
జ్ఞానులు.
జ్ఞానులు, గొల్లలు, ఇంకా చెప్పండి, పరలోకం నుంచి దేవ దూతలు. అసలు పశువుల పాక రొచ్చు రోత పెంటతో ఉండే పశువుల పాక ఏమైందో తెలుసా? పరలోక సౌధముగా మార్చబడ్డాది.
ఆమేన్.
కోటి సూర్యుల తేజస్సు కంటే కూడా అంత కాంతివంతంగా మార్చబడ్డాది. పుణ్య పురుషుడైన యేసయ్య ఎవరి హృదయాల్లోనికి ఆహ్వానిస్తారో వారి హృదయాలన్నీ కూడా దేదీప్యమానంగా ప్రకాశిస్తాయి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కనుక ఆయన తట్టుచూ ఉన్నాడు. ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరము విని తలుపు తీసినట్లయితే నేను వాళ్ళలోనికి వచ్చి వాళ్ళతో కూడా కలిసి భోజనం చేయాలని ఇష్టపడుతున్నానని యేసయ్య చెప్తున్నాడు.
భోజనం.
స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక చర్చిలో, అమెరికాలో ఒక చర్చిలో ఒక ఆయన పోయి ముందు కూర్చున్నంట. ఎక్కడ కూర్చున్నాడు?
ముందు.
ముందు కూర్చున్నాడు. ఇక చర్చికి వచ్చే వాళ్ళు ఏం చేశారు తెలుసా? బాబు నువ్వు చూస్తే నల్లగా ఉన్నావు, వెనక్కి పో, కొద్దిగా పక్క జరుగు, కొద్ది పక్క కూర్చోండి అంట.
వెనుకకు.
ఆఖరికి ఈయన ఆశ ఏంటంటే ముందు కూర్చొని చెప్పే మాటలన్నీ మంచిగా వినాలా, దీవెనలు పొందాలని వస్తే ఆఖరికి వచ్చిన వాళ్ళందరూ చర్చి నిండిపోతే తెల్లోళ్ళందరూ ఏం చేశారు తెలుసా? నువ్వు కాస్త పక్క జరుగు, కాస్త పక్క జరుగు అంటే ఆఖరికి ఆయనకి పోయి ఎక్కడ కూర్చోవాల్సి వచ్చింది? వెనక కూర్చున్నాడు. ఈ ఆఖరికి వెనక కూడా కూర్చొని అతను చాలా ఏడుస్తున్నాడు. అయ్యో నాకు మీరు ఇంతకైనా స్థలము ఇవ్వలేదని చాలా బాధపడతా ఉంటే అక్కడ ఒక ఆయన ఉండి ఏమంటున్నాడు తెలుసా? బాబు నువ్వు బాధపడకు, ఇంతకాలం వాళ్ళు నాకే స్థలమే లేదు, ఇంక నీకేమిస్తారు?
చోటు.
ఈ రోజుల్లో చూసినప్పుడు దేవాలయాల్లో, దేవస్థానాల్లో నిజమైన ఆరాధికులకు స్థలం లేదు. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రాలు కలుగును గాక. దేవునికి ఎవరైతే స్థలం ఇస్తారో వారిలో యేసయ్య ఇష్టపడుతూ ఉన్నాడు. నా తొలి యవ్వనంలో యేసయ్యకి నా హృదయంలో చోటిచ్చాను. నా చీకటి బ్రతుకంతటిని యేసయ్య మార్చాడు. నన్ను అనేకులకు వెలుగుగా మార్చాడు. స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. నేను వెలగటమే కాకుండా అనేక స్థలాలకు వెళ్ళి అనేక మంది జీవితాల్ని వెలిగించే కృప దేవుని సేవకునైనా నాకు దేవుడు అనుగ్రహించాడు. దేవుని నామమున స్తోత్రాలు కలుగును గాక. కనుక ప్రభుని మీ హృదయాల్లో, మీ గృహాల్లో చేర్చుకుంటే అదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ రోజు చాలా మంది ఇంటి మీద ఏం పెడతారు? స్టార్. ఇంటి మీద స్టార్, ఇంటి లోపల బార్. మా సతీష్ టైలర్ అనేవాడు, ఏంటి సార్ మీరు పిలవరు, ఆ చార్లెస్ గారు పిలుస్తాడు, భోజనం పెడతాడు, సీసా కూడా ఇస్తాడు అని అంటాడు. ఇది కాదు క్రిస్మస్ అంటే. నిజమైన జ్ఞానులు ఏం చేశారు? నక్షత్రాన్ని చూసి యేసే నక్షత్రాన్ని వెంబడించారు.
ఆనందించు.
మన నిజమైన నక్షత్రాలం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని సేవకులు నిజమైన నక్షత్రాలు. ఎవరు అనేకులు దేవుని వైపు త్రిప్పుతారో వారు నిరంతరము ప్రకాశించే నక్షత్రాలు. ఇప్పుడు కనపడే నక్షత్రాలు ఉన్నాయి కదా, ఇవి డిసెంబర్లోనే కనపడతాయి. కానీ మనము చెప్పండి నిరంతరము కనపడతాం.
ఇప్పుడు
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ నక్షత్రాలు ఇంకా అంధకారంలో ఎలా కనపడతాయి? కర్రెగుంటాయా? మిలమిల మిల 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 మెరుస్తాయి. అలాగున మనము కూడా ఈ అంధకార లోకములో క్రీస్తు కొరకై వెలిగే నక్షత్రాలాగా ఉందాం. ఈ నక్షత్రం ఉన్న దగ్గరే ఉండదు, కానీ నడుస్తా ఉంటాది, నడిపిస్తా ఉంటాది. మనం కూడా యేసయ్య కొరకు నడుస్తాం, యేసయ్య దగ్గరికి అనేకులను నడిపిస్తాం. ఈ నక్షత్రం పని ఏంటో తెలుసా? యేసయ్యను చూపించే పని. ఏ పని?
యేసయ్యను చూపు.
వాళ్ళని ఎక్కడో సముద్రంలో పడేయాలనో, లేకపోతే వాళ్ళని ఎక్కడో లోయలో పడేయాలనో, వాళ్ళ నష్టాలు పడేయాలనో కానే కాదు. దేవుని స్తోత్రాలు. మనము కూడా యేసయ్య దగ్గరికి ప్రజలను తెచ్చుదుముగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరం లేచి నిలబడదాం. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నక్షత్రానికి ఎన్ని తోకలు ఉంటాయి? ఎన్ని తోకలు ఉంటాయి? 5 తోకలు ఉంటాయి. ఎన్ని తోకలు ఉంటాయి? 5 తోకలు ఉంటాయి కదా. చెప్పండి ఒకటి, చెప్పండి ఒకటి దయా అనండి. ఒకటి రాదా? ఒకటి అనండి. ఒకటి. ఈ తోకలన్నీ పెట్టుకుంటే కాదు నక్షత్రం. ఒకటి దయ కలిగి ఉండాల. రెండవది ప్రేమ. ఏం చూపెట్టాలి క్రిస్మస్ దినాల్లో?
ప్రేమ.
ప్రేమ చూపెట్టాలి. మూడవదిగా తోక సహనం. నాలుగవదిగా కరుణ. ఐదవదిగా క్షమాపణ. ఆమేన్, హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, అందరు నాతో కూడా చెప్పాలి, అందరు నాతో కూడా చెప్పండి. స్తోత్రం. Christmas is universal festival.
Christmas is universal festival.
ఇదేదో గల్లీ జిల్లా పండుగ కానే కాదు, ఇది విశ్వ వ్యాప్తమైన పండుగ. మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్న దేశాలన్నీ, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ 196.
190.
ఈ 196 దేశాల్లో క్రిస్మస్ దాదాపు 165 దేశాల్లో జరుపుకునే అతి పెద్ద పండుగ.
పండుగ.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మన రాష్ట్ర పండుగలు ఉన్నాయి కదా, ఇది మన రాష్ట్రానికే కేవలం పరిమితం. కానీ క్రిస్మస్ ప్రపంచ దేశాల్లో జరుపుకునే పండుగ. దేవుని నామమున స్తోత్రాలు కలుగును గాక. తర్వాత చెప్పండి, Christmas is historical festival.
Christmas is historical festival.
Christmas ఏంటి? చారిత్రాత్మకమైన పండుగ. క్రీస్తు ఈ లోకంలో పుట్టుట వలన చరిత్రను రెండు భాగాలుగా చేశాడు. ఒకటేమో చెప్పండి, పురుషులు చెప్పండి, ఒకటి పురుషులు చెప్పండి.
క్రీస్తు పూర్వం.
క్రీస్తు పూర్వం.
అసలు పురుషులు ఎంత అబ్బా జెంటిల్మెన్స్, ఎంత బుద్ధిమంతులు అబ్బా. నువ్వు చెప్పండి, మాటే రావటం తెలియక రావటం లేదా, తెలిసి రావటం లేదా, చలికి రావటం లేదా? చెప్పండి. క్రీస్తుకి పూర్వం. ఇప్పుడు చెప్పండి స్త్రీలు, క్రీస్తు.
క్రీస్తు శకం.
మళ్ళా పురుషులు చెప్పండి, క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకం. ఆయన శక పురుషుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఏ పెద్ద టెంపుల్కి వెళ్ళి చూసినా అక్కడ శిలా పలక మీద రాయబడతాది. ఏం రాయబడతాది?
క్రీస్తు పూర్వం.
క్రీస్తు పూర్వం ఈ సంవత్సరంలో ఈ దేవాలయం నిర్మాణమైనదని. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఇది హిస్టారికల్ ఫెస్టివల్, చరిత్రాత్మకమైన దేవుడు. స్తోత్రం. చరిత్రలోనికి వచ్చిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Alexander the great, Ashoka చక్రవర్తి, మన నిజాం పాలన, నైజాం పాలన, కాకతీయుల పాలన ఇప్పుడు ఉన్నదా? ఈ ప్రభుత్వాలన్నీ ఏమైపోయినాయి? ఈ రాజ్యాలన్నీ కూడా పోయినాయి. క్రీస్తు రాజ్యం అంతము లేని రాజ్యము.
ఆమేన్.
అందరు చెప్పండి, క్రీస్తు రాజ్యము మాలోనికి వచ్చునుగాక.
క్రీస్తు రాజ్యం మాలోనికి వచ్చునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆఖరిగా క్రిస్మస్ is, చెప్పండి, English లో మాట్లాడండి.
Christmas
Christmas is spiritual festival.
Christmas is Spiritual
Christmas ఏంటండి? ఆధ్యాత్మికమైన పండుగ, ఆత్మీయ పండుగ. ఏ పండుగ చెప్పండి?
ఆత్మీయ
ఆత్మీయ పండుగ. కొంతమందికి క్రిస్మస్ పండుగ రోజు అమ్మగారి చీరకి మ్యాచింగ్ లేదు కనుక ఇక పండగకి ఆరాధన లేదు, మూడ్ ఆఫ్ అయ్యి ఇంట్లో ఉంటుంది. ఈ పండగ కొంతమంది నెల రోజులకే స్టార్ట్ చేస్తారు. ఏం స్టార్ట్ చేస్తారో తెలుసా? ముందు ఇంటికి పండగ, ఇల్లంతా అలుక్కోవటం, ఇల్లంతా సర్దుకోవటం, కలర్లు వేసుకోవటం. ఇక ఒక 10 రోజులు అయిన తర్వాత ఇంకేం పండగ? ఒంటికి పండగ. పండగ వస్తుంది కదా, పోయి షాపింగ్ చేసి రావాలి. ఇక పండగ దగ్గర పడ్డదంటే చెప్పండి, పంటికి పండగ. ఇక పండగ రోజు కంటికి పండగ. వాళ్ళు తిని త్రాగి తర్వాత ఆడిరని వాక్యం ఉంది. ఇంకేం పని లేక ఎగురుతా ఉంటారు. ఇది కాదు అసలు. ఇప్పుడు చెప్పండి, క్రైస్ట్ ప్లస్ మాస్ అనండి.
Christ plus mass.
కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఇప్పుడు మనకు వచ్చే పండుగ ఏ పండుగయ్యా చెప్పు?
క్రిస్మస్.
ఏ పండుగ?
క్రిస్మస్.
ఒక ఆయన అన్నాడు కిస్మిస్ అన్నాడు. ఏమన్నాడు? ఏమన్నా చెప్పండి? కిస్ అంటేనే క్రీస్తు, మిస్ అంటేనేమో మిస్ అయిపోయిండు. చాలా మందికి క్రీస్తు మిస్ అయిపోతుంటాడు పండుగలో. ఇంకొకరేమో గ్రీటింగ్ కార్డు పంపిస్తూ ఈ హ్యాపీ ఎక్స్మస్. ఎక్స్మస్ అంటే సమ్ ఎక్స్, క్రీస్తు కాదు. నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధన చేయాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మంచి భక్తి భావంతో పూజాపూర్వకంగా దేవునిని ఆరాధించేది నిజమైన క్రిస్మస్. జ్ఞానులు ఆరాధించారు, గొల్లలు ఆరాధించారు. దేవుని బిడ్డలమైన మనము, ఆ రక్తమిచ్చి విమోచించబడిన మనము కూడా అలాంటి ఆత్మీయ ఆరాధనలు జరుపుకునే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించును గాక.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మంచి దేవుడు మన కొరకు ఈ లోకంలో ఉదయించిన పుట్టిన దేవుణ్ణి, ఆయన ద్వారా మానవాళికి పాప క్షమాపణ, ఆయన ద్వారా మానవునికి మోక్షము, మానవునికి శాంతి సమాధానం ఇచ్చే రక్షకుడి లోకంలో 2024 సంవత్సరాల క్రితం పుట్టాడు. యేసు ప్రభు అనగా రక్షకుడు.
నీ పాపం నుంచి రక్షించే రక్షకుడు, మరణం నుండి రక్షించే రక్షకుడు, నరకం నుండి రక్షించే రక్షకుడు, మోక్షం ఇచ్చే రక్షకుడు ఆయన. ఈ రాత్రి ఆ దేవుణ్ణి ప్రకటిస్తూ ఉంటుండగా మీ జీవితంలో శాంతి కావాలన్నా, సమాధానం కావాలన్నా, పాపక్షమాపణ కావాలన్నా, మోక్షం ప్రాప్తించాలన్నా యేసునందు విశ్వాసం ఉంచండి. ఆయన పాపము లేని దేవుడు, మరణము లేని దేవుడు, మానవులను ప్రేమించి మన కోసం దేవుడుగా ఉన్నటువంటి
ఇట్లనే
మొత్తం
ఆయన నరునిగా మారి ఈ లోకములో జన్మించి
ఇది స్టాప్ చేయి, ఇది స్టాప్ చేయి, చేయకు. ఇది
అది ఛాలెంజ్ చేసేసి అంతే
మానవుని పాపము కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ
లేదు.
అది కాల్చి పెట్టేదేపో
దినమున తిరిగి లేచి పరలోకమునకు వెళ్ళి ఆయన మరలా రెండవసారి రాబోతూ ఉన్నాడు.
ఆడ
ఆయన రాకడ ఎప్పుడో మనకు తెలియదు కనుక ఆయన రాకడకు ముందు మనం సిద్ధపడాలి.
వీళ్ళ దగ్గర రా. మళ్ళీ అడుగు ఛాలెంజ్ కడతాను అడుగు.
క్రీస్తును ఆరాధిస్తూ ఆయనలో మనం ఉంటూ పరిశుద్ధముగా నీతిగా బ్రతుకుతూ ఉండాలి. ఇంకెవరైనా ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే నీ సృష్టికర్త ఆయన్నే, నిన్ను ప్రేమించింది ఆయన్నే, నీకోసం ప్రాణం పెట్టింది ఆయనే, తిరిగి రాబోతుంది ఆయన్నే. ఆయన విశ్వాసం ఉంచి ఆయన ద్వారా ఉచితంగా వచ్చే పాప క్షమాపణ, మోక్షం పొందాలని మా ఆశ. ఈ సమయమున దేవుడు తన దాసు నిలబెట్టుకుని విషయాలు మాట్లాడుకుంటుండగా ఆ వాక్కులను దేవుడు మన హృదయంలో నాటి ఫలింపజేయనట్లుగా దైవజనులు వినయ ప్రసాదయ్య గారు చిన్న ప్రార్థన చేస్తారు ఈ సమయం.
ఎట్లా చిక్కన్ ఉడికి పోయి మళ్ళీ
మహాకృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ ఘనమైనటువంటి నామమునకై స్తోత్రములు.
ఏడుంది
మీ అపారమైన కృపను బట్టి నాయన ప్రభా తండ్రి, ప్రజలందరికీ కలగబోము మహాసంతోషకరమైన సువర్తమానమును ఆయన ప్రభా తండ్రి, దావీదు పట్టణమందు రక్షకుడైనటువంటి నీవు జన్మించిన ఈ శుభదినాన్ని ఆయన ప్రభా ఈ ఊట్పల్లి గ్రామంలో ఆయన ఎంతో సంతోషంగా జరుపుకొని మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రం. మంచి దేవుడవు, మారని దేవుడవు, మార్పు లేని దేవుడవు, మాట తప్పని దేవుడవు అని, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడవు అని నీ కుమారుడు నీ దాసుడు ఆదం రాజు గారిని భయంకరమైనటువంటి ఆయన ప్రభా స్థితిలో నుండి, మరణము నుండి తప్పించి జీవంలోనికి దాటించిన దేవుడవని తన సాక్ష్యాన్ని ఈ గ్రామ ప్రజలు శబ్ద తరంగాల ద్వారా ఎందరైతే విన్నారో తండ్రి, నాయన నిజమే తండ్రి, రక్షకునిగా వచ్చిన దేవుడవని ఆయన ప్రభా తండ్రి నీవు నీ కార్యముల ద్వారా రుజువుపరిచావు తండ్రి.
అన్నంటే మామ ఇంటికి పోయి ఆడ పొయ్యి కాడ ఉంటుందేమో ఉరికి దేపో. అరే పోరా భయ్. అవు ఈడ లేదంట. అరే అలా అడిగి
అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నా. సజీవ సాక్షిగా నీ దాసుని ఈ ప్రాంతంలో నిలబెట్టి తన సాక్ష్యాన్ని ఆయన ప్రభా నీవు దేవుడవని, రక్షకుడవని ప్రజలందరికీ కలగబోయే సంతోషకరమైన శుభవార్తని ఈరోజు నీ కుమారుని సాక్ష్యం ద్వారా వినిపించిన నీ స్తోత్రము.
వాక్యం అందించిన దాసుడు నిజమైన ఆయన ప్రభా తండ్రి ప్రభా కంటి పండుగ పంటి పండుగ కాకుండా నిజమైన నాయన నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ గొల్లలు జ్ఞానులు నిన్ను ఆరాధించినట్టుగా ఆయన ప్రభా తండ్రి నిన్ను హృదయంలో చేర్చుకున్న వారు ఆయన నిన్ను స్తుతించే కృప ధన్యతను దయచేసి నడిపించి దీవించమని, వాక్యాన్ని ప్రతి హృదయమందు ఫలింప చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ సమయమున మొదటిగా మన నాయకులు చేయాలని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. కనుక వారు సీట్లో కూర్చున్నట్లయితే అదేవిధంగా ఆదాం రాజు గారిని కూడా సన్మానం చేస్తాం. కనుక వారు ముందుగా అరుణయ్య గారు కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. సరే, Praise the Lord. Music play చేయనా? రైట్. మొదటిగా మరి అరుణయ్య గారిని గిద్యోను గారు, తర్వాత వివేకరాజు గారు సన్మానం చేస్తారు.
క్లాప్ క్లాప్ కొట్టండి.
అందరూ చప్పట్లు కొడదాం అందరం. ప్రభుదాస్ గారు ఉన్నారా మధ్యలో ఎక్కడన్నా? ప్రభుదాస్ గారు, ప్రభుదాస్ గారు ఉంటే ముందుకు రావాల్సింది మనం చేస్తాం.
వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
అదేవిధంగా ఆదామరాజు గారు కూడా వారే సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను.
Praise the Lord. ఈ సమయమున అందరు లేచి నిలబడదాం. కేక్ కట్ చేసి ప్రార్థన ఆశీర్వాదంతో ముందుకు సాగుదాం. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, wish you happy Christmas.
సమయమున చిన్నగా మన మధ్యలోనికి వచ్చి వాక్య పరిచయం చేసినటువంటి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. రేపు సాయంత్రం కూడా నాగనపల్లిలో ఇటువంటి సభ, సెమీ క్రిస్మస్ సభ ఉంటుంది. వీలైన వారు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ సమయమున దైవజనులు అరుణయ్య గారు ప్రార్థన ఆశీర్వాదం చేస్తారు. దానికి రూబేన్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. అయ్య గారు ఆశీర్వాదం ఇస్తారు.
మహాకృప కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, ఈ దినమున ప్రభువా తండ్రి, ఈ ఊటుపల్లి గ్రామంలో ప్రభువా తండ్రి నాయన ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని సంతోషముతో, మంచి సాక్ష్యాలతో, మంచి వాక్యముతో ప్రభువా, పాటలతో నా తండ్రి నిన్ను ఘనపరిచి స్తుతించి ఆరాధించి ఉంటున్నాము తండ్రి. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ తండ్రి ఈ కార్యక్రమం ద్వారా బహుగా బహుగా దీవించబడును గాకని.